ప్లీజ్ వీడియో ఎండ్ వరకు చూడండి. మీకు నచ్చితేనే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీ యొక్క లైక్, సబ్స్క్రైబ్ మన ఛానల్ గ్రోత్ కి చాలా చాలా ఇంపార్టెంట్. ప్లీజ్ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియోలోకి వెళ్దాం. మనలో చాలా మందికి ఒక కల ఉంటుంది, చాలా డబ్బు సంపాదించాలి, ధనవంతులు కావాలి. కానీ ఒక రహస్యం మీకు తెలుసా? అపారమైన సంపద ఉన్నా ఆ సంపద శాశ్వతంగా ఉండదు. దీనికి కారణం ఎవరో కాదు, అదే లక్ష్మీదేవి స్వభావం. ఈరోజు మనం తెలుసుకోబోతున్నది ఏంటి అంటే, లక్ష్మీదేవి ఎందుకు కుబేరుడి వద్ద శాశ్వతంగా ఉండలేదు? ఇది కేవలం ఒక పురాణ కథ కాదు, ఇది మనం డబ్బు గురించి అర్థం చేసుకోవాల్సిన ఒక సత్యం. ఈ కథను పూర్తిగా విన్నాక మీరు డబ్బును ఎలా చూసుకోవాలో, ఎలా నిలుపుకోవాలో అద్భుతమైన పాఠం నేర్చుకుంటారు. ముందుగా కుబేరుడి గురించి తెలుసుకుందాం. కుబేరుడు అంటే ధనాధికారి. ఆయన ధనం కాపాడే దేవుడు, యక్షుల అధిపతి. హిమాలయాల్లో ఆయన రాజ్యం ఉంది. కుబేరుడి వద్ద అపారమైన సంపద ఉంది. బంగారం, వజ్రాలు, రత్నాలు, ఆభరణాలు ఇలా ఎన్ని ఉన్నా ఆయన వద్ద ఒక లోపం కూడా ఉంది. అదేంటి అంటే ఆ సంపదను సద్వినియోగం చేయలేకపోవడం. కుబేరుడు తన ధనంపై గర్వం పెంచుకున్నాడు. నా దగ్గర బంగారం ఉంది, రత్నాలున్నాయి, నాకంటే ధనవంతుడు ఎవరు అని గర్వంగా అనుకునేవాడు. ఇక్కడే సమస్య మొదలైంది. ఎందుకు అంటే గర్వం ఉన్న చోట ధర్మం ఉండదు, ధర్మం లేని చోట లక్ష్మి నిలవదు. ఇప్పుడు లక్ష్మీదేవి గురించి తెలుసుకుందాం. లక్ష్మిని మనం ఎందుకు చెంచలా అని పిలుస్తామో మీకు తెలుసా? చెంచలా అంటే ఒక చోట నిలబడని, ఎప్పుడూ కదులుతూ ఉండేది అని అర్థం. అదే లక్ష్మి స్వభావం. డబ్బు కూడా అలాగే ఉంటుంది. ఈ రోజు మన దగ్గర ఉంటుంది, రేపు ఇంకొకరి దగ్గర ఉంటుంది. ఎప్పటికీ ఒకరి దగ్గరే నిలిచి ఉండదు. అందుకే చెప్తారు, లక్ష్మి శాశ్వతంగా ఎవరి దగ్గర ఉండదు, ధర్మవంతుల దగ్గర ఎక్కువ కాలం ఉంటుంది. అంటే మన దగ్గర డబ్బు ఎక్కువ రోజులు నిలవాలంటే మనం ధర్మం పాటించాలి, మంచి పనులు చేయాలి. ఇప్పుడు అసలు కథ ఏంటో తెలుసుకుందాం. ఒకసారి దేవతల సభ జరిగింది. ఆ సభలో అందరూ ఉన్నారు. ఇంద్రుడు, వరుణుడు, అగ్ని, వాయువు, కుబేరుడు, లక్ష్మీదేవి కూడా వచ్చింది. అప్పుడు దేవతలు ఒక ప్రశ్న అడిగారు. లక్ష్మీదేవి, మీరు ఎప్పుడూ కదులుతూ ఉంటారు, శాశ్వతంగా ఎవరి దగ్గర ఉండరా అని. లక్ష్మీదేవి చిరునవ్వుతో సమాధానమిచ్చింది. నేను ఎప్పుడూ ఒకే చోట ఉండను. దురాశ ఉన్నవారి దగ్గర ఎక్కువ కాలం ఉండను. దానం చేసే, ధర్మం పాటించే, వినయంగా ఉన్నవారి దగ్గర ఎక్కువ కాలం ఉంటాను అని చెప్పింది. అప్పుడే కుబేరుడు గర్వంగా అన్నాడు, నా దగ్గర అపారమైన సంపద ఉంది. లక్ష్మీదేవి, మీరు నా దగ్గర శాశ్వతంగా ఉండాలి అని. లక్ష్మీదేవి అతనిని చూసి ఇలా అంది, కుబేరా, నీ దగ్గర నిజంగానే అపారమైన సంపద ఉంది. కానీ నువ్వు దానిని నీకోసం మాత్రమే వాడుతున్నావు. నువ్వు ఇతరులకు దానం చేయడం లేదు, సేవ చేయడం లేదు, ధర్మం కోసం వినియోగించడం లేదు. ధర్మం లేని చోట నేను నిలవను. అందుకే నేను నీ దగ్గర శాశ్వతంగా ఉండను అని.
అలా లక్ష్మీదేవి కుబేరుడి వద్ద శాశ్వతంగా ఉండలేదు. ఇక ఈ కథలో మనం నేర్చుకోవాల్సిన పాఠం ఏంటి? సంపదను కేవలం సేకరించడం కోసం కాదు, సద్వినియోగం కోసం వాడాలి. మన దగ్గర డబ్బు ఎక్కువ కాలం నిలవాలంటే దానిని ధర్మపరంగా వినియోగించాలి. గర్వం, దురాశ, స్వార్థం ఉన్న చోట డబ్బు నిలవదు. వినయం, దానం, సేవ ఉన్న చోట డబ్బు నిలుస్తుంది. ఇప్పుడు మన జీవితానికి ఎలా కనెక్ట్ చేసుకోవాలో చూద్దాం. మనం ఎంత సంపాదించినా అది నిలవకపోతే ప్రయోజనం లేదు. ఎగ్జాంపుల్ చూద్దాం. ఒక వ్యక్తి నెలకి 1 లక్ష సంపాదిస్తాడు, కానీ జాగ్రత్త లేకుండా ఖర్చు చేస్తాడు. అతని దగ్గర లక్ష్మి నిలవదు. మరొక వ్యక్తి 30,000 సంపాదిస్తాడు, కానీ కొంత సేవింగ్స్ చేస్తాడు, కొంత దానం చేశాడు, వినయంగా జీవించాడు. అతని దగ్గర లక్ష్మి ఎక్కువ కాలం ఉంటుంది. కాబట్టి సంపాదించడమే కాదు, దాన్ని నిలబెట్టుకోవడం కూడా ఒక కళే. ఇప్పుడు మీరు అర్థం చేసుకున్నారనుకుంటా లక్ష్మీదేవి కుబేరుడి వద్ద ఎందుకు నిలవలేదో. ఎందుకంటే కుబేరుడి దగ్గర ధనం ఉంది కానీ వినయం లేదు, సంపద ఉంది కానీ ధర్మం లేదు. ధర్మం లేని చోట లక్ష్మి నిలవదు. మనం అదే పాఠం పాటించాలి. సంపాదించాలి, సేవ్ చేయాలి, దానం చేయాలి, వినయంగా ఉండాలి. అప్పుడు మాత్రమే మన దగ్గర లక్ష్మి శాశ్వతంగా ఉంటుంది. మరి ఈరోజు మనం తెలుసుకున్నది ఏంటి? లక్ష్మీదేవి కుబేరుడి వద్ద శాశ్వతంగా నిలవలేదు. ఎందుకంటే ఆయన ధనాన్ని ధర్మం కోసం వినియోగించలేదు. మన జీవితంలో కూడా అదే పాఠం వర్తిస్తుంది. అందుకే చెప్తారు, సంపాదించేవాడే గొప్పవాడు కాదు, సంపాదనను సద్వినియోగం చేసేవాడే నిజమైన గొప్పవాడు అని. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ యొక్క లైక్ అండ్ సబ్స్క్రైబ్ నాకు చాలా చాలా ఇంపార్టెంట్. మన ఛానల్ గ్రోత్కి కూడా అది చాలా ఉపయోగం ఉంటుంది. ప్లీజ్ మీకు నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఇంకా ఎవరికైనా సరే ఈ వీడియో యూజ్ ఉంటుంది అనుకుంటే షేర్ చేయండి. Thank you.